Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మార్నింగే లేచి బయట ముగ్గది పెట్టేశానండి. ఈరోజు బాబా పూజ కదా, దట్టు ఏంటంటే ఈరోజు గురు పౌర్ణమి కూడానండి. చాలా బాగా అనిపించింది అనమాట. నైట్ ఇవి మినపప్పును బియ్యము సోక్ చేసి ఉంచేసుకున్నాను వాటర్లోని. నైట్ స్టవ్ అది క్లీన్ చేసేసుకొని ఇప్పుడు స్టాండ్స్ అవి అరేంజ్ చేసేస్తాను. అంటే మార్నింగ్ ఫాస్ట్గా పూజ చేసేసుకున్నాము. గురు పౌర్ణమి బాబా పూజ భలే కలిసి వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మంచిగా అంతా నీట్గా చేసుకున్నాను. కానీ ఒక్కటయింది, మీకు చూపిస్తాను అది. ఎప్పుడైనా సరే మనం అంతా పర్ఫెక్ట్గా చేసేసాం అనుకుంటాం, కానీ ఒక ఆ టైంలోనే ఇలాంటివి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి అన్నమాట. నేనైతే మంచిగా అరేంజ్ చేసేసుకొని త్వరగా పని చేసేసుకొని, ఇవాళ మేడ్ కూడా త్వరగా వచ్చేసింది అనమాట. తనతో హౌస్ అంతా మాప్ చేయించి పూజ హస్బెండ్ వెళ్ళగానే పూజ స్టార్ట్ చేసేసుకుందాం అనుకున్నాను. కానీ మనం అన్నీ అనుకున్నవన్నీ జరిగితే ఇంకేముంటుందండి. బయట తులసమ్మ దగ్గర అయితే ముగ్గది పెట్టేశాను. చట్నీ కోసం అయితే కొత్తిమీర టమాటా చట్నీ, బంగాళదుంప ఏమో ఉప్మా కర్రీ చేసేస్తున్నాను, అంటే పెట్టుకూర చేస్తున్నాను. తర్వాత పప్పు అయితే ఒక పక్క అయిపోతుంది. ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అనుకున్నాను, ఈలోగా పెంట అయింది చూసారా. ఎంత ఏడుపు వచ్చిందో నిజంగా చెప్పాలంటే. చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి మొత్తం అంతా. నిన్నే కబోర్డ్స్ అవి క్లీన్ చేసుకొని సర్దుకున్నాను. కాలిన్ అదే క్లీన్ చేశాను కరెక్ట్గా. చూసారా, ఈ టైంలోనే పెట్టింది నాకు మిక్సీ. మొత్తం చట్నీ ఎంత తుల్లిపోయిందండి, ఎంత చిరాకేసిందో. అంటే కొంచెం క్వాంటిటీ చేశాను, ఆల్రెడీ అంబలు చేశాను కదా, ఎక్కువ వేసుకోరని కొంచెం చేశానంటే అదే తుల్లిపోయిందనమాట. ఆ తర్వాత ఎంత చిరాకేసింది, మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని హస్బెండ్ వెళ్ళిన తర్వాత అయితే మొత్తం పూజ కోసం అయితే రెడీ చేసేసుకున్నానండి. మొత్తం పువ్వులన్నీ రెడీ చేసుకున్నాను. నిన్నే భాష గారు వచ్చారనమాట, పువ్వులు తీసుకున్నాను. తర్వాత బాబా కోసం అయితే ఇవాళ నైవేద్యం కింద పరమాన్నం చేస్తున్నానండి. కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను అనమాట. అలా దేవుడి మట్టుకు నైవేద్యం పెట్టి వచ్చన్నట్టుగా మొత్తం స్నానం చేసి మంచిగా పువ్వులు అవి అలంకరిస్తున్నాను. ఇక్కడైతే నేను లెఫ్ట్ హ్యాండ్తో పెట్టట్లేదు, రైట్ హ్యాండ్తోనే పెడుతున్నానండి. కెమెరా ఫ్రంట్ కెమెరా ఆన్ చేశాను కదా, సో అందువల్ల మీకు అలా అనిపిస్తుంది. రైట్ హ్యాండ్ తోటే పువ్వులు అయితే అలంకరిస్తున్నాను. మళ్ళీ మీరు కమెంట్ పెట్టకండి లెఫ్ట్ హ్యాండ్తో పెడుతున్నాను అనేసి, కెమెరా వల్ల ఫాల్ట్ అనమాట. సో మొత్తం పువ్వులన్నీ అలంకరించేసాను. నాకు ఇవాళ ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా అండి, గురు పౌర్ణమి. మమ్మీ నిన్న అదే అన్నారనమాట, చక్కగా గురు పౌర్ణమి రోజు బాబా పారాయణం చాలా మంచిది, చెయ్యు తప్పకుండా మానకుండా చెయ్యు అని అన్నారనమాట. నేను అదే అనుకున్నాను, ఎలాగైనా తెల్లవారి చేసేసుకుందాం అనుకున్నాను, సూర్యోదయం అవ్వకముందే చేసేసుకుందాం అనుకున్నాను. కానీ మేడొచ్చి మాప్ చేస్తే కదండి, క్లీన్ చేసిన తర్వాత పూజ చేస్తే మంచిది కదా అని తను వచ్చి మాప్ చేసిన తర్వాత ప్రశాంతంగా చేశానండి. ముందు దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేసాను. పువ్వులన్నీ అలంకరించాను. భాష గారు తీసుకొచ్చారు పువ్వులు. పువ్వులు ఉంటే నాకు ఎంతో ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందండి. మంచిగా అలంకరించుకొని పూజ అయితే మనస్ఫూర్తిగా నిండుగా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. గురు పౌర్ణమి, బాబా పూజ రెండు కలిసి రావడం అయితే నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నానండి. చక్కగా పూజ అంతా చేసేసుకొని కుంకుమ పెట్టుకొని తర్వాత దేవుడి దగ్గర పువ్వులు తీసి తలలో పెట్టుకుంటామన్నమాట. పెట్టేసుకొని దేవుడి దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత బాబా పూజ కోసం అయితే మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసుకోవాలి కదా. వన్ బై వన్ అలా అలా నెమ్మది నెమ్మదిగా చేసుకుంటున్నాను. ఎప్పుడు నేను పూజ చేసి దండం పెట్టుకుంటాను కదండి, ఒక్క నిమిషం అయితే అలా కూర్చొని దేవుణ్ణి చూస్తానన్నమాట. నాకు అలా చూస్తే మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. మనం యాక్చువల్గా పూజ దేనికోసం చేస్తామంటే ప్రశాంతత కోసం కదా. అది ఖచ్చితంగా దేవుడి దగ్గరే మనకు దొరుకుతుందండి. అందుకనే పూజ చేసి ఒక ఒక్క ఫైవ్ మినిట్స్ దేవుడి దగ్గర అలా స్పెండ్ చేసాం అనుకోండి, ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. డే అంతా కంప్లీట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. తర్వాత పూజ అంతా అయిపోయింది చూసారా, ఆ వెలుగు ఎంత బాగా కనిపిస్తుందో, దీపాల వెలుగు అన్నది. ఏదైనా సరే ఇంట్లో దీపం పెడితే ఆ ప్రశాంతత అన్నది అది మనం మనంతట మనం పొందితేనే అది అర్థమవుతుంది అనమాట. చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్, ఒక పీస్ఫుల్గా పాజిటివిటీ అనేది భలే ఉంటుంది తెలుసా అండి. చక్కగా అలంకరించేసాను. బాబా తండ్రికి కూడా నైవేద్యం అన్నీ పెట్టేశాను. విఘ్నేశ్వర తండ్రికి బెల్లం నైవేద్యం పెట్టాను. మొత్తం అన్నీ అరేంజ్ చేశాను. ఇంకా దీపం వెలిగించి ఆ స్తోత్రాలు చదివేసుకొని తర్వాత కథలు చదువుతాం అనమాట. సాయి చాలీసా సింపుల్గానే అయిపోతుందండి, చాలా బాగుంటుంది తెలుసా అండి. మనం ఇలాంటి పూజలు చేసాం అనుకోండి, అంటే మనం ఏదో కోరిక తీర్చేస్తారు తండ్రి అనేసి కాదు, మన మానసిక ప్రశాంతత కోసం, మనం పాజిటివిటీని పెంచుకోవడం కోసం పూజలు అనేవి చేస్తామండి. దీపం వెలిగిస్తున్నాము అంటే మొత్తం మనసంతా దేవుడి మీద లగ్నం చేసి మనం పూజ చేస్తే ఖచ్చితంగా మనం చేసే పూజ ప్రతిఫలం అన్నది ఆ స్వామి ఇస్తారండి. నేనైతే అది హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. ఎందుకంటే ఇదివరకు నేను అంతవరకు ఇంత పూజలైతే చేసేదాన్ని కాదండి. ఇప్పుడు చెయ్యడం అంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే బాగా ఎక్కువ పూజలు చేస్తున్నాను. ఆ పూజలు చేయడం వల్ల నాకు కోరికలన్నీ నెరవేరిపోతున్నాయని కాదు, కానీ చాలా ప్రశాంతత. ఈ నైన్ వీక్స్ చేస్తాను కదండి బాబా పూజ, ఈ నైన్ నైన్ వీక్స్ అన్నది నాకు పాజిటివ్ పాజిటివిటీ అనేది చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంట్లో కూడా ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది తెలుసా అండి. ఆ అగరబత్తి, ధూపము, దీపము, నైవేద్యం అన్నీ స్వామికి సమర్పిస్తూ మనకంటూ ఓ పూజ చేస్తాం కదా, ఆ పూజ వల్ల ఏంటంటే దేవుడికి ఇది చెయ్యాలి, దేవుడికి ఇది చెయ్యాలి అన్న ఆలోచనే ఉంటుంది తప్ప వేరే ఆలోచన మనకు రాదనమాట.
ఓం సర్వహృదయాయ నమః. ఓం భూతవైకుంఠరాజాయ నమః. ఓం కాలాతీతాయ నమః.
అందుకోసం అన్నది దేవుడి మీద మనం మనసు లగ్నం చేయడం అండి.
ఓం కాలాయ కాలాయ నమః.
ప్రశాంతత కూడా మనకు చాలా వస్తుంది అనమాట.
ఓం కాలకాలాయ నమః.
ఇలా మనం ఒక పూజ చేద్దాము రేపు అని అనుకుంటాం కదండి, దానికోసం చాలా ఏర్పాటు చేసుకోవాలి కదా.
ఓం కాలాదర్ప ప్రాబల్యాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః.
మన మైండ్ అనేది దానికోసమే ఆలోచిస్తుంది కదండి.
ఓం మనోజ్ఞాయ నమః. ఓం వాక్యపరిప్రదాయ నమః.
అప్పుడు మనకేంటంటే వేరే థాట్ అనేది రాదు.
ఓం దివ్యరూపాయ నమః.
ఇప్పుడు నేనే ఉన్నాను ఎగ్జాంపుల్ తీసుకోండి.
ఓం సర్వకాలాయ నమః.
రేపు పూజ ఉంది అంటే ముందు రోజు వెళ్ళి అన్నీ కొనుక్కొని పూజ కోసం అన్నీ సమకూర్చుకుంటాను.
ఓం భక్తప్రదాయ నమః. ఓం భక్తప్రదాయ నమః.
ఏది మిస్ అయింది ఏది మిస్ అయిందని ఆ దేవుడి మీద కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది కానీ నెక్స్ట్ థాట్ అనేది మనకు రాదనమాట.
ఓం కరుణాప్రదాయ నమః. ఓం ఆపదీక్షేమకరాయ నమః. ఓం ధర్మార్థప్రసాదాయ నమః.
సో ఇప్పుడు ఈ పూజ చేసినంతసేపు అష్టోత్తరాలు చదువుతాను కదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
ఓం ప్రదాయ నమః. ఓం సర్వపాపహరాయ నమః.
మొత్తం కంప్లీట్గా నేను ఇంకా దేవుడి దగ్గర లీనమైపోతానండి.
ఓం యోగీశ్వరాయ నమః. ఓం యోగప్రభాయ నమః.
ఒక్కొక్కసారి ఏంటంటే రో ప్రతి ఎన్నోసార్లు చేశాను బాబా పూజ అనేది.
ఓం ఆపద్బంధవే నమః.
ఈ పారాయణం అనేది చాలా ఎక్కువ సార్లు చేశానండి నేను.
ఓం శక్తివర్తీశ్వరాయ ప్రవర్తకాయ నమః.
కానీ ఎప్పుడు చదివినా ఈ కథలు నాకు కొత్తగానే ఉంటాయండి.
ఓం అంతర్యాయ నమః. ఓం శివాయ నమః.
ఆ చదువుతున్నప్పుడు బాబా చూపించే నిదర్శనం అన్నది నా కళ్ళంట ఒక ఆనంద బాష్పాల్లో వస్తాయండి.
ఓం అంతర్యామ్యే నమః. ఓం సచ్చిదాత్మనే నమః.
నిజంగా లీనమైపోతానన్నమాట. అంత లీనమై పూజ అయితే చేస్తాను. నాకు అంత ఇష్టమండి బాబా అంటే. చాలా బాగా ప్రశాంతతనైతే ఇస్తుందండి. తప్పకుండా మీరు కూడా ప్రయత్నించండి. బాబా పూజ అనే కాదు, ఏ పూజ అయినా సరే మనం మనసు లగ్నం చేసి చేస్తే మాత్రం సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ ఇస్తుందండి. నేనైతే ఈసారి బాబా పూజ అనేది మానసిక ప్రశాంతత కోసం అయితే చేస్తున్నానండి. నిజంగా ఆ తండ్రి ఆ ప్రశాంతతనివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తం కంప్లీట్గా ఆ తండ్రి మీద మనసు పెట్టేస్తానండి. నాకు నిజంగా బాబా వచ్చి నన్ను పిలిచినట్టుగా, నాతో మాట్లాడినట్టుగా నాకు అనిపిస్తుందండి. నిజంగా అంత బాగుంటుందండి ఆ ఫీల్ అనేది. చాలా చాలా బాగా అనిపిస్తుంది. అదే బా ఇవాళ గురు పౌర్ణమి అవ్వడం, బాబా పూజ ఫిఫ్త్ వీక్ అవ్వడం, మొన్నే స్టార్ట్ చేసినట్టుంది కానీ ఎంత త్వరగా అయిపోయిందంటే అంత త్వరగా అయిపోయిందండి. ఎర్లీ మార్నింగే లేచాను. లేచి పూజ కోసం అన్నీ సమకూర్చేసుకున్నాను. చక్కగా ముగ్గది పెట్టుకున్నాను. తులసమ్మను మంచిగా ముగ్గది పెట్టేసి అలంకరించేసాను. బాబాకైతే పూలదండతో అలంకరించి నైవేద్యం పరమాన్నం చేశాను. అదే అనుకుంటున్నాను, లాస్ట్ వీక్ అయితే ఓపిక లేక స్వీట్ తెప్పించేసాను, కానీ ఈ వీక్ మాత్రం పరమాన్నం చేశానండి స్వామికి. అదే తండ్రి నాకు ఓపిక ఇవ్వు, నేను ప్రతి వారం నీకు ఏదో ఒక నైవేద్యం నా చేతులతో స్వయంగా నీకు చేసి పెడతాను తండ్రి అనేసి నేను అనుకుంటున్నాను. ఆ తండ్రి ఓపికనివ్వాలి నాకు. అలాగే బాబా తండ్రి దర్శనం, బాబా తండ్రి పూజ అనేది చాలా మానసిక ప్రశాంతతనిస్తుందండి. నిజంగా ఎంతో పిలిస్తే పలుకుతారా స్వామి మాత్రం. నిజంగా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అష్టోత్తరాలు, సాయి చాలీసా, తర్వాత సాయిరామ్ నామ జపం చదువుకొని, తర్వాత లాస్ట్లోని కథలు చదివేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఈరోజంతా పీఠం ఉంచేస్తానండి. ఉంచేసి సాయంత్రం దీపారాధన చేసి నెక్స్ట్ డే అంటే సాయంత్రం చిన్నది విఘ్నేశ్వరుని కదుపుతాను. కదిపేసి మళ్ళీ రేపు శుక్రవారం కదా, తీయకూడదు కదా, అందుకని విఘ్నేశ్వరుని కొంచెం కదిపేస్తే రేపు మనం మార్నింగే మంచిగా స్నానం చేసి పీఠం అయితే తీసేయవచ్చు అనమాట. చాలా సింపుల్. మీకు కావాలి అంటే నేను ప్రాసెస్ చెప్తాను. పూజ కూడా చాలా ఈజీగా చేసి వచ్చండి. ఓ హార్బాటాలు హంగామా చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా మనకి ఎలా తోస్తే అలా చేయొచ్చు. తండ్రికి ఏది నైవేద్యం పెట్టినా పర్వాలేదండి, ఇదే పెట్టాలి అని ఏం లేదనమాట. బాబా తండ్రి పూజలో ప్రత్యేకత అదనమాట. మనం కడుపు నిండా తినేసి కూడా పూజ చేయొచ్చు అనమాట. బాబా తండ్రికి ఉపవాసం అంటే ఇష్టం ఉండదటండి. మనము దేవుడి మీద మనసు పెట్టి మనసు లగ్నం చేసి మొత్తం విశ్వాసంతో తండ్రిని నమ్ముతూ మనం చేస్తే ఖచ్చితంగా మనకి రిజల్ట్ అనేది ఉంటుందండి. నేనైతే నమ్ముతానండి. బాబా తండ్రి అందరి మీద దయ చూపాలి, అందరినీ చల్లగా కాపాడు తండ్రి. ఎవరికైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారమై అందరినీ బాగా దీవించు తండ్రి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఆ తండ్రి చూసారా ఎంత అందంగా ఉన్నారో పువ్వులతో అలంకరించగానే. చాలా బాగా అయిందండి పూజ అయితే మాత్రం. అందరి మీద దా బాబా తండ్రి దయ అనేది ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ చేసి ఒక పది నిమిషాల వరకు అయితే అలా కూర్చుని పోయానండి నిజంగాను. ఆ తండ్రిని చూసుకుంటూ ఆ అలంకరణ ఆ పూజ అంతా విధానం చూస్తూ తండ్రిని మనసులో తలుచుకుంటూ దండం పెట్టుకొని కూర్చుంటానండి నేనైతే. కొంతసేపు పూజ అయిపోగానే వెంటనే లేవకుండా. నాకు ఒక నమ్మకం అండి బాబా తండ్రి అంటే మాత్రం నిజంగాను. ఆ తర్వాత ఏంటంటే పూజ అంతా కంప్లీట్ చేసేసాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. సక్సెస్ఫుల్గా ఫైవ్ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయి బాబా తండ్రి దయ అందరి మీద ఉండాలి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ కూడా మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాబా దయ అందరి మీద ఉంటుంది. ఆ చ ఆ చల్లని తండ్రి అందరినీ దీవిస్తూ ఉంటారు. Bye friends, thank you for watching. See in the next vlog.
నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమే లే.